మీరు ఇక్కడ చేస్తున్నారు. గ్రామాలలోకి వచ్చినా, పట్టణాలలోకి పోయినా మీరందరూ సమాజంలో మనందరం ఒకటే అనేటువంటిది కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీ సమస్యలను తప్పకుండా మరి నిన్ననే సయ్యద్ జమీల్ బాషా గారు, మీ తోటి మన ఉద్యోగ నాయకులంతా కూడా వచ్చి అడిగినప్పుడు నేను వెంటనే చెప్పిన, మీ సమస్యను తప్పకుండా నేను పరిష్కరిస్తా అని చెప్పిన. తప్పకుండా మీరు అడిగినటువంటి రోడ్డు కానీ, మీరు అడిగినటువంటి బ్యూటిఫికేషన్ కానీ నేను హెచ్ఎండిఏకి ఇచ్చి, హెచ్ఎండిఏ కంటే మన ప్రాంత డబ్బంతా కూడా హెచ్ఎండిఏకే పోతుంది. ఇంట్లో ట్యాక్సులు కానీ బెటర్మెంట్ ఛార్జ్ చెప్పి చేయిస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మరి ఈనాడు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి అధికారులందరికీ, మన పోలీస్ కానిస్టేబుల్ సోదరులందరికీ, మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నా వంతు కృషి, మీకు ఎప్పుడు అవసరం ఉన్నా, ఇబ్రహీంపట్నంలో ఏ ఇబ్బంది ఉన్నా నాకు ప్రత్యక్షంగా మీరందరూ కూడా తెలుసు కాబట్టి టెలిఫోన్ చేయండి. అవసరమైతే నేనే వస్తా, లేదంటే మీరు రండి, మీ సమస్యల పరిష్కారం తప్పకుండా చేస్తా అని చెప్పి తెలియపరుచుకుంటూ, ఇప్పుడే నేను కమిషనర్ గారికి కూడా చెప్పిన, వెంటనే మీరు ఒక లెటర్ ఇవ్వండి కమిషనర్, అండ్ నా లెటర్ తీసుకొని మీ కానిస్టేబుల్స్కు ఎవరికో ఇచ్చి హెచ్ఎండిఏ కమిషనర్కి మీరు పంపించండి, వెంటనే అది శాంక్షన్ చేయమని చెప్తాను, చేపిస్తా అని చెప్పి తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు. ప్రతి కుటుంబంలో రేషన్ కార్డులు ఇవ్వవలసిందే. ప్రతి కుటుంబానికి ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇవన్నీ నేనే తీసుకుంటా. మీరు ఒక్కటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఇండ్లు లేవో, ఎవరికి పింఛన్లు రావడం లేదో, ఎవరికి రేషన్ కార్డులు లేదో, ఎవరికి గ్యాస్ సిలిండర్ 500కు రావడం లేదో, లేకపోతే ఇక్కడ ప్రతి ఇంట్లో సన్న బియ్యం వస్తుందా లేదా, రేషన్ కార్డులు ఉన్నాయా లేదా అని అడగడానికే నేను ఇక్కడ ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా. ప్రభుత్వం ఇస్తుంది అన్ని పథకాలను. ఎన్నైతే ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించిన ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయలు మన మీద అప్పులు పెట్టి ఆఖరుకు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెచ్చి మన చేతికి ప్రజలు ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రు. ఈ ప్రభుత్వంలో భాగంగానే మేము ఈరోజు పథకాలు, ఆ రోజు 6 పథకాలు అన్నాం. 6 పథకాలు కాదు, అందరికీ ఇంకా ఏది కావాలన్నా రైతాంగానికి ఇప్పటికే కోట్లాది రూపాయలు రైతాంగానికి రుణాలు మాఫీ చేసినాం. రైతాంగానికి మొన్న రైతు భరోసా ఇచ్చినాం. 9 రోజుల్లో 9 కోట్ల రూపాయలు ఇచ్చినాం. రైతు భరోసా 9,000 కోట్లు ఇచ్చినాం. రైతు భరోసా 21,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం. అదేవిధంగా రైతు రుణమాఫీ కానీ ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు మనం ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఏ నిరుపేద కూడా ఇల్లు లేకుండా ఉండడానికి వీలు లేదు. అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ప్రతి సంవత్సరము అంచెలంచెలుగా, ఈ సంవత్సరం 20 ఇస్తే వచ్చే సంవత్సరం అంచెలంచెలుగా అందరికీ పేదరికాన్ని బట్టి అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఏ కుటుంబం కూడా రేషన్ కార్డు లేకుండా మాకు రేషన్ కార్డు రాలేదు అని అనకుండా చూస్తున్నాం. ఇవన్నీ కరెంటు బిల్లు కానీ, మీకు ఇచ్చే సన్న బియ్యం కానీ, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాళ్ళను గుండెల్లో పెట్టుకొని చూస్తుంది.